దేవునికి స్తోత్రములు. ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ముప్పై తొమ్మిది నలభై వచనాలు చదువుకుందాము. ప్రియులారా, యెహోవాయే నీతిమంతులకు రక్షణాధారము, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము. యెహోవా వారికి సహాయుడై వారిని రక్షించును. వారు యెహోవా శరణుజొచ్చి ఉన్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును. ఈ మాటలు మనం ధ్యానం చేసుకుందాం ప్రియులారా. ఈ మాటలు ధ్యానించడానికి ముందుగా మీతో ఒక విషయాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను. గమనించండి, దేవుని వాక్యమును మనము చదివేటప్పుడు ఒక పుస్తకం చదివినట్లుగా మనం చదవకూడదు. అలాగే సిద్ధపాటు లేకుండా దేవుని వాక్యాన్ని మనము చదవకూడదు ప్రియులారా. దేవుని వాక్యమును పరిశుద్ధాత్మ దేవుని సహాయము లేకుండా మనం చదవడం వలన, సిద్ధపాటు లేకుండా చదవడం వలన, ఒక పుస్తకం చదివినట్లుగానో ఒక క్వశ్చన్ చదివినట్లుగానో చదవడం వలన మన ఆత్మీయ జీవితాలకు ఆ వాక్యము ఎంత మాత్రము కూడా మేలుకరముగానో దీవెనకరముగానో ఉండదు ప్రియులారా. పరిశుద్ధ గ్రంథాన్ని మనము చదివేటప్పుడు ఖచ్చితంగా మనం ఆలోచన చేయాలి. ఈరోజు ఈ గ్రంథంలో ఉన్నటువంటి ఈ మాటల ద్వారా దేవుడు నన్ను ఏ విషయంలో సరిచేయాలి అనుకుంటున్నాడో ఆ విషయంలో నేను సరిచేసుకుంటాను అనేటువంటి ఆలోచన కలిగి, ప్రార్థనా సిద్ధపాటు కలిగి, పరిశుద్ధాత్మ దేవుని సహాయమును కలిగి మనము పరిశు పరిశుద్ధ గ్రంథాన్ని చదివినట్లయితే ప్రియులారా, మీకు తెలుసా, మీరు చదువుతున్నటువంటి ఆ వాక్యము దేవుని స్వరముగా మారి మీ చెవులకు వినబడుతుంది. మీ చెవుల ద్వారా ఆ వాక్యం మీ హృదయంలోనికి వెళ్ళి, మీ అంతరంగంలోనికి వెళ్ళి అంతరంగంలో మార్పును కలిగించడానికి ప్రయత్నిస్తుంది. ఆ వాక్యం మార్పును కలిగిస్తూ ఉండగా ఆ వాక్యము నీకు జీవముగా, శక్తిగా, బలముగా మారి ఆత్మీయ జీవితములో నీవు లోకమును, సాతానును, అపవాదిని ఎదిరించడానికి నీకు బహుగా ఉపయోగపడుతుంది, బహుగా నీకు శక్తినిస్తుంది. ఆత్మీయ జీవితంలో అనేకమైనటువంటి ఆశీర్వాదాలు నీవు పొందుకోవడం మాత్రమే కాకుండా అనేకుల కొరకు నీ ద్వారా అనేకులు కూడా ఆశీర్వదించబడినట్లుగా చేస్తుంది ప్రియులారా. ఇంకా చెప్పాలి అంటే వాక్యమే దేవుడై ఉన్నాడు అని నువ్వు నమ్మి వాక్యాన్ని తీసుకోగలిగితే ఆ వాక్యము రెండంచుల ఖడ్గముగా మారి నీ హృదయంలోనికి దూరి ప్రతి విధమైన బలహీనతను ఛేదిస్తుంది.
ఆ వాక్యమే అగ్నిగా మారి నీలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అపవిత్రతను కాల్చివేస్తుంది. ఆ వాక్యమే నీరుగా మారి నీ దోషమంతటిని కొట్టివేస్తుంది. ఆ వాక్యమే నిన్ను పరిశుద్ధుడిగా, పరిశుద్ధురాలిగా, పరిశుద్ధునిగా నిన్ను చేస్తుంది. వాక్యానికి అంత శక్తి ఉంది ప్రియులారా. అలాంటి శక్తి కలిగిన, జీవము కలిగిన, బలము కలిగిన, రెండంచుల ఖడ్గము కంటే వాడిగా పని చేయగలిగినటువంటి ఆ వాక్యమును ఎలాగ పడితే అలాగనో చదవద్దు ప్రియులారా. ఏదో చెప్పుకోవడానికి చదవద్దు. కేవలం ప్రియులారా ఈ ప్రార్థన సిద్ధపాటు, పరిశుద్ధాత్మ దేవుని సహాయము ఇది లేకుండా మన వాక్యాన్ని చదివితే అది కేవలం చెప్పుకోవడానికే ఉపయోగపడుతుంది. ఇన్ని అధ్యాయాలు చదివాను, ఇన్ని పుస్తకాలు చదివాను, సంవత్సరంలో బైబిల్ పూర్తి చేశాను అని చెప్పుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు ప్రియులారా. కానీ మనస్సు పెట్టి మనస్సు పెట్టి హృదయపూర్వకముగా సిద్ధపాటు కలిగి దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు చదివినట్లయితే ఆ వాక్యము నీ జీవితంలో ఎంతో మార్పును తీసుకుని వస్తుంది, ఎంతో కార్యాన్ని జరిగిస్తుంది. బలహీన ఘటముగా, బలహీనునిగా ఉన్నటువంటి నీ జీవితాన్ని బలపరుస్తుంది, నిన్ను అనేకులకు దీవెనకరముగా మారుస్తుంది ప్రియులారా. నేను ఎందుకు ఈ మాటలు చెప్పానో తెలుసా ప్రియులారా? ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ మాటలు గతంలో నేను చదివినప్పుడు ప్రియులారా, అలవాటుగా నేను బైబిల్ చదువుతూ ఉండగా అప్పుడు చదివినప్పుడు ఇక్కడ కొన్ని మాటలు ఉన్నాయి. ఆయనే రక్షణాధారము, ఆయనే ఆశ్రయదుర్గము, ఆయనే రక్షించును, ఆయనే విడిపించును, ఆయనే కార్యము జరిగించును, ఈ మాటలు ఉన్నాయి ప్రియులారా. కానీ ఆనాడు అలవాటుగా నేను చదివినప్పుడు ఆ మాటలు నా విషయంలో నాకు ఉపయోగకరముగా ఉన్నది వేరు. కానీ ఈనాడు దేవుని యొక్క సిద్ధపాటు కలిగి, దేవుని ప్రార్థనా సిద్ధపాటు కలిగి, పరిశుద్ధాత్మ సహాయమును కలిగి ఈ మాటలు చదువుతున్నప్పుడు ఈ మాటలు నాలో జరిగించినటువంటి మార్పు వేరుగా ఉన్నది ప్రియులారా. ఆనాడు ఆ మాటలు నేను చదివినప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను, ప్రభువా రక్షించువాడవు నీవే కదా, కాపాడువాడవు నీవే కదా, విమోచించువాడవు నీవే కదా, ఆశ్రయదుర్గము నీవే కదా, కీర్తనాకారుడు చెబుతున్నాడు కదా, నీవే ఆశ్రయదుర్గముగా మాకు ఉండండి, నీవే కొండగా ఉండండి, మీరే కోటగా ఉండండి, మీరే బలముగా ఉండండి, మీరే నాకు సహాయము చేయండి, మీరే నన్ను విడిపించండి అని ప్రార్థన చేసేదాన్ని ప్రియులారా. మనం కూడా అంతే, చాలామంది మీ అలాగే ప్రార్థన చేస్తూ ఉంటాము. ప్రభువా కీర్తనాకారుడు చెప్తున్నాడు కదా, నా కొండ నీవే, నా కోట నీవే, నా ఆశ్రయము నీవే, నా బలము నీవే, నా దుర్గము నీవే అని, మా దుర్గము నీవేనయ్యా, మమ్మల్ని రక్షించేవాడవు నీవేనయ్యా అని మనం కూడా ఎన్నో మార్లు ప్రార్థన చేస్తుంటాం ప్రియులారా. కానీ అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది ప్రియులారా, ఏంటో తెలుసా? యెహోవా నీతిమంతులకు రక్షణాధారము అని వ్రాయబడి ఉంది ప్రియులారా.
నీతిమంతులకు రక్షణాధారము, ఆయనే వారికి ఆశ్రయదుర్గము. ఎవరికి వారు అంటే ఎవరు? ఆయనే నీతిమంతులకు ఆశ్రయదుర్గము, ఆయనే వారిని రక్షించును. ఎవరిని రక్షించును? నీతిమంతులను ఆయనే రక్షించును, నీతిమంతులను ఆయనే విడిపించి రక్షించును. ఎవరిని ప్రియులారా? మనం అర్థం చేసుకోవాలి వాక్యాన్ని. ఎవరికి కొండగా, ఎవరికి కోటగా ఉంటానని చెప్పాడు, ఎవరిని బలపరుస్తానని చెప్పాడు, ఎవరికి కృపచాలును అని చెప్పాడు, ఎవరిని విడిపిస్తానని చెప్పాడు, ఎవరికి దేవుడు సహాయము చేస్తానని చెప్పాడు. మనం గమనించినట్లయితే ప్రియులారా, నీతిమంతులైనటువంటి వారికి, ఇంకా చెప్పాలంటే దేవుని ఆజ్ఞలు అనుసరించి ఆజ్ఞల ప్రకారముగా జీవించే వారికి ఆయన కృప ఎన్నడూ తక్కువ కాదు, కాలేదు ప్రియులారా. గమనించండి, యెహోషువతో మోషే ప్రవక్తడు మాట్లాడుతూ ఉంటాడు. యెహోషు మోషే చనిపోయిన తర్వాత యెహోషువతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ప్రియులారా, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు తోడై ఉంటాను అని చెప్తాడు. మనం ఏం చేస్తాము అంటే ప్రియులారా, ఆనాడు దేవుడు యెహోషువతో చెప్పాడు కదా, మోషే చనిపోయిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలను నడిపించడానికి అవసరమైన శక్తినిచ్చి తోడుగా ఉండి నడిపిస్తానని చెప్పాడు కదా అని మనం ప్రార్థన చేస్తాము. ఆనాడు యెహోషువకు తోడయున్న దేవా నాకు తోడై ఉండండి అని ప్రార్థన చేస్తాం. కానీ ఎప్పుడూ దేవుడు తోడుగా ఉంటాను అని చెప్పాడు ప్రియులారా. మన వాక్య భాగంలో గమనిస్తే, నీవు నేను మోషేకిచ్చిన ఆజ్ఞలన్నిటినీ కూడా అనుసరించి జీవిస్తే, ఆజ్ఞలను నీవు అతిక్రమించకుండగా నీవు ఆజ్ఞానుసారముగా జీవిస్తే, అప్పుడు నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకు తోడై ఉంటాను అని చెప్పాడు ప్రియులారా. మన ఆ ముందు వాక్యాన్ని వదిలేస్తాము. మీరు చెప్పారు కదా ప్రభువా, మీరు వాగ్దానం ఇచ్చారు కదా ప్రభువా, మీరు మాట ఇచ్చి తప్పని దేవుడు కదా ప్రభువా. ఎంత బాగా వల్లవేస్తాం ప్రియులారా వాక్యాన్ని మన స్వార్థానికి, మన మేలు కొరకు పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి వాక్యాన్ని ఉపయోగించుకుంటూ వల్లిస్తూ ఉంటాం ప్రియులారా. వాక్యాన్ని వల్లివేయడం కాదు ప్రియులారా, వాక్యాన్ని ధ్యానించి జీవితానికి అన్వయించుకున్న వ్యక్తి ప్రార్థన చేస్తే ఆ వ్యక్తి యొక్క ప్రార్థన దేవుడు ఆమేన్ అంటారు. ఆ వ్యక్తికి దేవుని కృప తోడుగా ఉంటుంది. ఆ వ్యక్తికి కష్టంలో నష్టంలో దేవుడు బలపరుస్తాడు. ఆ వ్యక్తి శ్రమలో ఆ వ్యక్తిని ఆదరిస్తాడు. అలాంటి వ్యక్తికి ఆశ్రయదుర్గముగా ఉంటాడు, కొండగా ఉంటారు, కోటగా ఉంటాడు ప్రియులారా. అంతేకాని మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతూ, మన ఇష్టాన్ని నెరవేర్చుకుంటూ, మన స్వంత కార్యాలను మనం చూచుకుంటూ, దేవుని వాక్యాన్ని విసర్జించి మన స్వంత తలంపుల ప్రకారంగా ముందుకు కొనసాగుతూ దేవుని వాగ్దానాలు ఎత్తిపట్టుకొని ఆనాడు మోషేకి వాగ్దానం ఇచ్చావు కదా, అబ్రహాముకు వాగ్దానం ఇచ్చావు కదా, అంద ఇలాగా ప్రతి ఒక్కరికి వాగ్దానం ఇచ్చావు కదా, మరి వాగ్దానం ఇచ్చిన నెరవేర్చే దేవుడువు కదా, మరి నా జీవితంలో నెరవేర్చు అంటే ఆయన ఎలా నెరవేరుస్తాడు ప్రియులారా? అందుకే ప్రియులారా, వాక్యాన్ని మనం ప్రార్థనాపూర్వకముగా చదవాలి. వాక్యాన్ని మనం పరిశుద్ధాత్మ దేవుని సహాయమును కలిగి చదవాలి. ఎలాగూ పడితే అలాగను చదివితే ప్రియులారా, ఖచ్చితంగా మనం ఇంకను ఇంకను పాపంలోనికి తీసుకుని వెళ్ళబడతామే తప్ప పరిశుద్ధులుగా మార్చబడము. పరిశుద్ధులుగా మార్చబడాలి, మనం యథార్థవంతులుగా మార్చబడాలి, మనం ఇంకను దేవునికి ఇష్టానుసారముగా జీవించగలగాలి అంటే వాక్యాన్ని ప్రియులారా, దేవుని వాక్యమును ప్రార్థనా పూర్వకముగా పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో చదవాలి. ప్రభు ప్రియులారా, మీకు తెలుసా, గతంలో ఈ మాటలు చదివినప్పుడు నేను కూడా అజ్ఞానముతో ఇలాగే ప్రార్థించేదాన్ని. ప్రభువా, మీరు వాగ్దానం ఇచ్చారు కదా, మీరు నెరవేరుస్తానన్నారు కదా, మీరు మాట ఇచ్చి తప్పని దేవుడు కదా, నెరవేర్చండి, నన్ను తప్పించండి, నన్ను విడిపించండి అని ప్రార్థన చేసేదాన్ని ప్రియులారా. నా స్వంత ఇష్టాలు నెరవేర్చుకుంటూ, నా స్వంత ఆలోచన నెరవేర్చుకుంటూ, దేవునికి మొదటి స్థానాన్ని ఇవ్వక దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని, దేవుడికి ఇవ్వాల్సిన సమయాన్ని మనుషులకి ఇచ్చి ప్రియులారా, నా ఇష్టానుసారముగా నేను బ్రతుకుతూ ఈ ప్రార్థన చేసినప్పుడు ప్రియులారా, ఆ ప్రార్థనకు నేను జవాబు పొందుకోలేకపోయాను. అప్పుడు ఈ వాక్యం నా జీవితంలో కార్యము జరిగించలేదు ప్రియులారా. ఎంత మాత్రము కూడా ఆ వాక్యము నన్ను కదిలించలేదు కూడా, నాకు జీవముగా మారలేదు, శక్తిగా మారలేదు, బలముగా మారలేదు. కానీ అదే వాక్యము ప్రియులారా, అవే మాటలు ప్రియులారా, ఈరోజు నేను నన్ను నేను సిద్ధపరచుకొని పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయమును కోరి దేవుని సన్నిధిలో ప్రార్థించి, నన్ను సరిచేయండి ప్రభువా, నేను సరిచేసుకుంటాను, ఇంకా నాలో మీకు ఆయాసకరమైనది ఏదైనా ఉంటే తీసివేయండి ప్రభువా అని ప్రార్థించి ఆయన దగ్గర కూర్చున్నప్పుడు ప్రియులారా, ఆ వాక్యము నా చెవులకు ప్రియులారా దేవుని స్వరముగా వినబడుతుంది. నా హృదయంలో ఉన్న అపవిత్రతను కాల్చివేస్తుంది. నాలో దేవునికి ఆయాసకరమైనది ఏదైతే ఉన్నదో దాన్ని నాకు చూపిస్తుంది, తీసివేస్తుంది. నా దేహంలో ఉన్నటువంటి ఏ అవయవం బలహీనముగా ఉన్నదో ఆ ఆ అవయవానికి బలాన్ని చేకూరుస్తుంది ఈ వాక్యము ప్రియులారా. కారణం ఏంటో తెలుసా? నన్ను నేను సరిచేసుకోవడానికి ఇష్టపడి, దేవుని మాటకు లోబడడానికి ఇష్టపడుతూ ప్రార్థిస్తూ వాక్యాన్ని చదువుతూ ఉన్నాను కనుక ఆనాడు నా జీవితంలో కార్యము చేయలేనటువంటి ఈ మాటలు ఈనాడు నా జీవితంలో, నా ముఖ్యముగా నా ఆత్మీయ జీవితంలో ఎంతో బలముగా పనిచేస్తున్నాయి ప్రియులారా, ఎంతో బలముగా పనిచేస్తున్నాయి. నాకు ఎంతో మేలుకరముగా అవి మారుతున్నాయి. నాకెంతో ఆత్మీయ జీవితంలో దీవెనకరముగా మారుతున్నాయి. ఆ దీవెన ఎలాంటిదో, ఆశీర్వాదం ఎలాంటిదో మీకు మాటల్లో నేను చెప్పలేను ప్రియులారా. అది నేను అనుభవిస్తున్నాను. అనుభవిస్తున్న నాకే అది అర్థమవుతుంది. ఆ సంతోషము, ఆ సమాధానము, ఆ దీవెన అనుభవించే వ్యక్తికే తెలుస్తుందేమో ప్రియులారా. నాకైతే అర్థం కావడం లేదు, కానీ చెప్పడానికి నాకు తెలియడం లేదు, కానీ అనుభవిస్తున్నాను ప్రియులారా, అనుభవిస్తున్నానని మాత్రం చెప్పగలను.
కనుకనే దేవుని వాక్యాన్ని ఎన్నడూ విడిచిపెట్టకూడదని తీర్మానం చేశాను. దేవుని వాక్యమును గట్టిగా పట్టుకోవాలని తీర్మానం చేశాను ప్రియులారా. నాకున్నటువంటి అనుభవము నేను ప్రస్తుతం కొంచెం ప్రియులారా, అనుభవం అంటే ఏదో పెద్ద పెద్ద అనుభవం నేను చెప్పట్లేదు. నేను పొందుకున్నటువంటి ఈ అనుభవంలో ఆవగింజంతలో నూరో వంతు ఈ అనుభవంలో నాకెంతో సంతోషముగా ఉండగలుగుతున్నాను. ఈ ఈ నూరో వంతు అనుభవాన్ని మీరు కూడా పొందుకొని మీరు కూడా ఇట్టి ఆనందాన్ని సంతోషమును అనుభవించాలని హృదయపూర్వకముగా కోరుకుంటున్నాను ప్రియులారా. కనుక మీరు కూడా వాక్యాన్ని శ్రద్ధగా ధ్యానించండి, వాక్యాన్ని శ్రద్ధగా చదవండి, ప్రార్థనాపూర్వకముగా చదవండి, పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో చదవండి. ఖచ్చితముగా వాక్యము మీకు బలముగా మారుతుంది, శక్తిగా మారుతుంది, జ్ఞానముగా మారుతుంది, మీ మీ హృదయంలో ఉన్న అపవిత్రతను కాల్చివేస్తుంది ప్రియుల. ఖచ్చితంగా నేను చెప్పగలను, కాల్చివేస్తుంది. కనుక ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. వాక్యమును ధ్యానిస్తూ ఉండగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలి అని మనం ప్రార్థన చేసుకుందాము. అట్టి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.